Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన మోహనవాణిలో ఒక కొత్త సభ్యులు చేరబోతున్నారు. వారి పేరు శ్రీమతి హెచ్ సరోజ. ఒక చక్కని భక్తి గీతంతో మన మోహనవాణి ఫ్యామిలీలోకి వస్తున్నారు. వారికి మన మోహనవాణి తరపున, మోహనవాణి శ్రోతల తరపున, అందరి తరపున హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను. ధన్యవాదాలు.
సతులారా ఓ సతులారా చూడరే శ్రావణ బహుళాష్టమి సతనాగా నడురే కలిగే శ్రీకృష్ణుడు. సతులారా ఓ సతులారా చూడరే శ్రావణ బహుళాష్టమి సతనాగా నడురే కలిగే శ్రీకృష్ణుడు. పుట్టేయపుడే చతుర్భుజాలు శంఖు చక్రాలు ఎట్లు ధరించెనే ఈ కృష్ణుడు. పుట్టేయపుడే చతుర్భుజాలు శంఖు చక్రాలు ఎట్లు ధరించెనే ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి, అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు. సతులారా ఓ సతులారా చూడరే శ్రావణ బహుళాష్టమి సతనాగా నడురే కలిగే శ్రీకృష్ణుడు. కొదదీరా మరి నందగోవునకు యశోదకు ఇదిగో తాబిడ్డడాయని కృష్ణుడు. కొదదీరా మరి నందగోవునకు యశోదకు ఇదిగో తాబిడ్డడాయని కృష్ణుడు. అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగ కూడి, అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగ కూడి ఎదుటనే ఉన్నాడు ఈ కృష్ణుడు.
అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగ కూడి ఎదుటనే ఉన్నాడు ఈ కృష్ణుడు. సతులారా ఓ సతులారా చూడరే శ్రావణ బహుళాష్టమి సతనాగా నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. సతనాగా నడురేయి కలిగే శ్రీకృష్ణుడు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.